ఈరోజు తెలుగుదేశం పార్టీ హయాంలో గిరిజనులకు ప్రాధాన్యత కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రిలీజ్ చేసినటువంటి వీసీల్లో గుంటూరు జిల్లా షోడపురం చెందినటువంటి గిరిజన తెగ చెందినటువంటి ఎరుకుల కులానికి చెందినటువంటి సాతుపాటి లక్ష్మీప్రసన్న గారు, ఆమెని ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రాజమండ్రికి వైస్ ఛాన్సలర్ చేయటం అది చాలా ఆనందనీయం. గిరిజనులు గుర్తించుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మహిళని మొదటి ప్రథమంగా రాష్ట్రంలో వీసీగా నియమించడం వల్ల ఒక అణగారిన వర్గాల నుంచి పైకి ఎదుగుతూ ఎదగడానికి సహాయం చేసినట్టుంది. ఆవిడ గతంలో పద్మావతి యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ వైస్ ప్రొఫెసర్గా పనిచేశారు. తర్వాత రెండు దశాబ్దాల కాలం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆవిడ కష్టపడి పైకి వచ్చి ఆవిడ ఇవాళ ఆమెను గుర్తించి ఇలా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం వల్ల యానాది పోరాట సమితి ఇతర సంఘాల నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గిరిజనులు గుర్తిస్తానికి ఇది ఒక నిదర్శనము. అదేవిధంగా గతంలో టీచర్ పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు టీచర్లు ఎవరు లేకపోతే ఇంటర్మీడియట్ మీద డిగ్రీ మీద టీటీసీ బీఈడీ లేకుండా పోస్టులు ఎగ్జామ్ పెట్టి పోస్టులు ఇచ్చేసి ఆ తర్వాత శాలరీ మీద వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి జాబ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలామంది వాళ్ళ పిల్లకాయలని గిరిజనులు ఉన్నటువంటి గిరిజనులు రాష్ట్రంలో ఉన్న గిరిజనులు మొత్తం ఈరోజు జాబ్ టీచర్లుగా ఉన్నారంటే కారణం చంద్రబాబు నాయుడు కారణం. అదేవిధంగా మరలా మహిళా కండక్టర్లు ఉన్నారంటే ఒక తెలుగు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు హయాంలోనే మహిళా కండక్టర్లను ప్ర ప్రమోట్ చేసి ఈరోజు బస్సుల్లో ఉన్నటువంటి కండక్టర్లు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే అని చెప్పి చెప్పాలా. అదేవిధంగా ఆయన అన్ని రకాలుగా గిరి గిరిజనులకు మేలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆయన కొత్త ప్రభుత్వంలో కూడా, కూటమి ప్రభుత్వంలో కూడా ఆయన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి డాక్టర్ సాతుపాటి విజయ విజయశ్రీ నియమించడంలో మా మహాకూటమి వా అయినటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర కమిటీలు అందరూ కలిసి ఏకాభిప్రాయంగా ఒక గిరిజన మహిళను నియమించడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి మా గిరిజన జాతి అంతా ఆనందపాయంగా ఉంది. మేము తెలుగుదేశంకి అభినందనలు తెలుపు తెలుస్తూ పార్టీకి అండగా ఉంటామని తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని అండగా ఉండాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, మహాకూటమికి అన్నిటికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగుదేశం శంకర్ ప్రసాద్, యానాది హక్కుల పరిరక్షణ అధ్యక్షులు మరియు అడ్వకేట్ నోటరీ అండ్ తెలుగుదేశం నాయకులు, బాపట్ల.